సంతోషంగా ఉంటాను. ఒరే బాబీ, ఎక్కడున్నావురా? నువ్వు ఎక్కడున్నావో తెలియక ఇన్ని సంవత్సరాలుగా బాధపడుతూనే ఉన్నానురా అంటూ ఇక స్వర అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక శివ చేతిలో ఉన్న డ్రాయింగ్ పోస్ట్లు అయితే చూస్తుంది హాసిని. అది చూసి, నీలో ఇంత టాలెంట్ ఉందా? ఇంత బాగా డ్రాయింగ్ వేసిన వాడివి ఈ డ్రాయింగే వేయొచ్చు కదా, ఎందుకలా కూలి పనికి వెళ్తున్నావంటూ అడుగుతూ ఉండంగా, దీనికి డబ్బులేం వస్తాయి కలరు, నేను ఇంటిని పోషించుకోవాలి కదా, నా ఇంటిని పోషించుకోవాలి అంటే ఖచ్చితంగా నేను కూలి పనికి వెళ్ళాలి. అలాగే ఎనిమిది పెద్ద పెద్ద చదువులు చదువుతానంది, తనని గొప్పగా చదివించి తనని గొప్ప స్థాయిలో నిలబెట్టాలి అన్నా నేను ఖచ్చితంగా కూలి పనికి వెళ్ళాలి, అందుకని ఇలా నిర్ణయించుకున్నాను అంటూ అనంగానే, అది కాదు శివ, ఇంత గొప్ప పెయింటర్వి, ఇంత గొప్పగా పెయింటింగ్స్ వేస్తూ ఉంటే ఈ పెయింటింగ్స్ లక్షల్లో వెళ్తాయి తెలుసా అంటూ అనంగానే, ఏంటి డాక్టర్ అమ్మా నువ్వు మాట్లాడేది, ఇలాంటి పెయింటింగ్స్ వేస్తే లక్షలు వస్తాయా అంటూ అడుగుతూ ఉంటాడు డాష్ గాడైతే. అవును, నువ్వు ఇలాంటి పెయింటింగ్స్ వేసి బోలెడంత సంపాదించొచ్చు, నువ్వు పేదలకి సహాయం చెయ్యాలి అనుకున్నది నీ కష్టాజీతంతోనే చెయ్యొచ్చు అంటూ అనంగానే అప్పుడే ఇక ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడు శివ అయితే. కానీ ఇలా ముందుకు వెళ్ళడం నాకు తెలియదు కదా అంటూ అనంగానే, నేను నీకు దారి చూపిస్తాను శివ, నువ్వు గొప్ప పెయింటర్ అవ్వాలి, నువ్వు గొప్ప పెయింటర్ అయ్యి గొప్ప పేరు తెచ్చుకుంటే అందరూ కూడా అది చూసి సంతోషపడాలి, మీ అమ్మ గర్వంగా చెప్పుకోవాలి నా కొడుకు గొప్ప పెయింటర్ అని అంటూ అనంగానే, డాక్టర్ అమ్మ నువ్వు చెప్పినట్టే జరిగితే అంతకన్నా అదృష్టమా, మా పేట పేటంతా ఎంతో సంతోషపడతారు అంటూ డాషు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో అప్పుడే ఇక స్వర అయితే గుడిమెట్లు దిగి కారు అయితే ఎక్కబోతూ ఉండంగా స్వరాని ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా చూస్తారు. అప్పుడే ఇక పరుగు పరుగున అమ్మాయి మేడం అమ్మాయి మేడం అంటూ ఒకవైపు హాసిని, అమ్మ అమ్మ అంటూ శివ ఇద్దరూ కూడా పరుగు పరుగున వెళ్తారు. ఇంతలో స్వర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక హాసిని అమ్మాయి మేడం అంటూ పిలవడం గమనించిన శివ, అలాగే శివ అమ్మ అమ్మ అంటూ పిలవడం గమనించిన హాసిని ఇద్దరూ కూడా ఒకరినొకరు అయితే అడుగుతూ ఉంటారు. అదేంటి ఆవిడ నీకు తెలుసా అమ్మాయి మేడం అంటున్నామని అనంగానే, అవును నాకు తెలుసు, నేను చిన్నప్పుడు ఆవిడ్ని అమ్మాయి మేడం అనేదాన్ని అంటూ అనంగానే, నువ్వెందుకు అమ్మ అమ్మ అని పిలుస్తున్నావంటూ అడుగుతూ ఉండంగా తనే మా అమ్మ అంటూ శివ అయితే చెప్తాడు. ఆ మాటకి హాసిని అయితే ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది.
ఏంటి నువ్వు చెప్పేది? నీ కన్న తల్లి సత్తమ్మ కదా, మరి ఆవిడ మీ అమ్మ అంటున్నావేంటి అంటూ అడుగుతూ ఉండంగా, నీ దగ్గర దాచిపెట్టవలసిందేముంది కలరు, తనే నా కన్న తల్లి. నా దురదృష్టం వల్ల నేను దూరమయ్యాను. తను చనిపోయిందని కొంతమంది నన్ను నమ్మించారు. నాకంటూ ఎవరూ లేక ఇలా దూరంగా వచ్చేశాను. నా సంగతి సరే, నువ్వు అమ్మాయి మేడం అని పిలుస్తున్నాను అన్నావు కదా, అసలు నువ్వెవరు? నాకు తెలిసి నువ్వెవరు అంటూ అడుగుతూ ఉండంగా, అదేంటి మీ అమ్మ అంటున్నావు, నేను అమ్మాయి మేడం అని పిలుస్తాను అంటే నన్ను గుర్తుపట్టలేదా డాషు అంటూ అడుగుతూ ఉండంగా, అంటే నువ్వు కైలావా అంటూ అడుగుతూ ఉంటాడు శివ అయితే. అవునరా, నేనే నీ కైలాని. ఇన్ని రోజులుగా ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా? నువ్వెక్కడున్నావో ఏం చేస్తున్నావో అంటూ నీ కోసం ఎంతగానో తప్పించిపోతున్నాను. నువ్వు ఎప్పుడొస్తావో అంటూ ఎంతగానో ఎదురు చూస్తున్నాను. నువ్వే నా జీవితంగా బ్రతుకుతున్నాను. అలాంటి నాకు ఈరోజు D C P sir I love you, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తే నా మనసు ముక్కలైపోయింది తెలుసా? నా మనసు నిండా నిన్ను పెట్టుకుని డీసీపీ సార్ని ఎలా పెళ్లి చేసుకుంటాను? అందుకనే నేను మిమ్మల్ని ప్రేమించలేను అని చెప్పాను అంటూ అనంగానే, ఏంటి డీసీపీ నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడా? నేను చెప్పాను కదా ముందే నీకు, తనని చూస్తూ ఉంటే నిన్ను ప్రేమిస్తున్నాడని, నీ వెంట పడుతున్నాడని, నువ్వు కూడా తనని ప్రేమిస్తున్నావని నేను కూడా అనుకున్నాను అంటూ అనంగానే, ఏంట్రా నేను నీ కైలానని తెలిసి కూడా ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వంటే నాకు ఇష్టమని తెలుసు కదా, అలాంటప్పుడు నిన్ను నా మనసులో పెట్టుకుని బయట వాళ్ళని ఎలా ప్రేమిస్తాను అనుకున్నావు? నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా అంటూ అడుగుతూ ఉంటుంది హాసిని అయితే. నేనా? నువ్వుండగా నేనెవరిని ప్రేమిస్తాను? నేనెవ్వరిని ప్రేమించడం లేదు, నిన్నే ప్రేమిస్తున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు శివ అయితే. ఇద్దరూ కూడా ఒకరి గురించి ఒకరైతే తెలుసుకుంటారు. ఇంతలో ఇదంతా చూస్తున్న డాషు అయితే, ఏంటేంటి మీ ఇద్దరూ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్సా? మీ ఇద్దరూ చిన్నప్పటి నుంచి ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా? ఈ విషయం గనక జానుకు తెలిస్తే ఇక అంతే సంగతులు, ఇంకేమైనా ఉందా? పేట పేట రచ్చ చేస్తుంది అంటూ అనంగానే తనకి అన్నీ అర్థమయ్యేలా నేను చెప్తాను. మేమిద్దరం చిన్నప్పుడే ఇష్టపడ్డామని, ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తున్నామని, ఇవన్నీ కూడా జానుకి అర్థమయ్యేలా చేస్తాను అంటూ శివ అనంగానే అప్పుడే డాషు అయితే చెప్తూ ఉంటాడు, ఏమో అల్లుడు, నాకైతే నమ్మకం లేదు, జాను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోదు అంటూ అనంగానే, ఏంటి ఊరుకునేది?
అసలు బాబీ నావాడు. బాబీగా ముందు నాకు పరిచయమైన తర్వాతే జానుకి తెలుసు. ముందు తను గనక ప్రేమించుండుంటే నేను ఖచ్చితంగా తప్పుకునేదాన్ని. కానీ నా బాబీని జాను ప్రేమించింది కాబట్టి నేను తప్పుకునే ప్రసక్తే లేదు అంటూ హాసిని అయితే చెప్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.